V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఓం హ్రీం భైరవ ద్వీపపాలిని. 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 ఓం ఈం భైరవ క్షేత్రపాలిని. గోం గరట.
అర్పణ కాబోతున్న అదృష్టశాలి లెమ్ము. సుమనస్కురాలవై మహామాతను సేవించవలే. రమ్ము. ఓం హ్రీం హ్రైం. సువర్ణవర్ణ సుందర సుకన్యామణి, సుదూరము నుండి సునాయాసముగా వచ్చినావు. నీ మనసు పరిశుద్ధము కావలే, అగ్నిహోత్రమును ప్రదక్షిణించవలే. రాకుమారి, నిశ్చల మనముతో నిర్నిమేషలోచనవై నిఖిలేశ్వరిని వీక్షించవలే. భక్తితో భస్మార్చన చేయవలే. కవచ కవచ మాతే సర్వశక్తి ప్రదాతే, అనేక వత్సరములుగా నిన్నే ఆరాధించినాను. అలతి విద్యలను శక్తులను అనుగ్రహించినావు. సకల శక్తులను పొందుటకు, సర్వాధిపత్యము సాధించుటకు నీవిచ్చిన ఆనతి ప్రకారము అవివాహిత అయిన ఈ అభిరూపసిని రప్పించినాను. మీనరాశిలో సూర్యోదయ వేళలో రేవతి నక్షత్రమున జన్మించిన ఈ రాకుమారిచే ఈ పౌర్ణమి నాడు అర్చన చేయించుచున్నాను. మరు పౌర్ణమికి మరల రప్పించి ఆమె రక్తధారలతో అభిషేకించెదను. ఈ వెండి పున్నమికి అర్చన, మరు నిండు పున్నమికి అర్పణ. మకరంద మాధురి భరిత పద్మలోచని, నా భావము గ్రహించి భాషించవలే.
మాతే, మరుపున్నమికి మరల వచ్చెదా, అర్చనానుష్ఠానములతో నర్తించెదా, నా రక్తధారలతో అభిషేకించదా.
కవచ కవచ, చంద్రకాంతులు తగ్గకముందే నీవు నీ ఊరు చేరవలే. మరు పున్నమికి వచ్చుటకు సిద్ధమగనుండవలే. ఓం ఐం కరాళగాత్రే, ఓం క్లీం లోహితనేత్రే, ఓం హ్రీం కామవల్లి, ఓం శ్రీం కల్పవల్లి, ఓం శ్రీం దర్పఘర్షణి. సకల క్షుద్రగ్రహ రాక్షసగణ భూత పిశాచ వ్యాఘ్ర శరభ భల్లూక భైరవ మకరాది దుష్టమృగ పరివేష్టితే మహామాతే, ఏక సర్వలోకములు నా అధీనము, పంచభూతములు చరాచర ప్రాణులు నా ఆజ్ఞనే శిరసావహించవలే. నేనే శ్రేష్టను, నిఖిల లోక ద్రష్టను.
యువరాణి, యువరాణి, ఏమైంది?
పద్మ, ఏమిటి తల్లి, ఏమైంది?
అమ్మా,
చెప్పమ్మా.
చెప్పమ్మా.
అమ్మా, రాత్రి రాత్రి నన్ను ఎవరో ఎక్కడికో తీసుకెళ్లారమ్మా.
ఏమిటి, నిన్ను ఎవరో ఎక్కడికో తీసుకెళ్లారా? రాత్రి అంతఃపురం నుంచా?
ఏదో పీడకలమ్మా, నిజం కాదు.
అది అది నిజం లాంటి కల, కల లాంటి నిజం.
అసలు ఏం జరిగిందో చెప్పమ్మా, చెప్పమ్మా.
ఒక భయంకర ఆకారం, అదేదో లోకం. ఆ లోకంలో అక్కడ మంటలు మంటలు. నేను సరిగ్గా చెప్పలేకపోతున్నాను, నాకు గుర్తు రావడం లేదు. అదేదో పెద్ద విగ్రహం, భయంకరంగా భయంకరంగా.
అమ్మా, పద్మ, పద్మ.
అమ్మా, పద్మ.
వైద్యులు ఏమి నిర్ణయించారు?
ఆరోగ్య స్థితి సవ్యంగానే ఉన్నది ప్రభు. జ్వరలక్షణాలేం లేవు. నాడీ రక్తపోటు సక్రమంగానే ఉన్నాయి. ఏదో భయం ఆవహించి మూర్చిపోయి ఉంటారే తప్ప వ్యాధిగా కనిపించడం లేదు.
అసలు ఏం జరుగుంటుందో ఊహించగలరా?
చేతబడులు క్షుద్రశక్తులు అనేవి మానవుల మీద పనిచేయడం అన్నది ఉన్నది ప్రభు.
రాకుమారి చెప్పినట్లుగా అటువంటిది ఏదైనా జరుగుంటే.
ఆ చేతబడి చేసేవాడు మా అమ్మాయి మీద ఎందుకు ప్రయోగిస్తున్నాడు? అసలు వాడెవడు? నాకేమీ అర్థం కావడం లేదు.
నాకు అర్థమైంది బావగారు. దీనంతటికీ కారణం దొంగతనంగా వచ్చి పద్మను వల్ల వేసుకుని పీడిస్తున్నాడే ఆ అడవి మనిషి విజయ్. అరణ్యాల్లో తిరిగే అలాంటి వాళ్ళకి ఈ క్షుద్ర విద్యలు తెలుస్తాయి.
అయితే ఇంకా ఆలోచన ఎందుకు సూరవర్మ? వాడు ఎక్కడున్నా సరే బంధించి తీసుకురా.
రే ముసలాడా, ఎక్కడరా మాయిగాడు విజయ్?
మా వాడితో నీకేం పని?
మీవాడా? అయితే చెప్పు, ఎక్కడ్రా వాడు?
ఆడే లేడు, నాకు తెలదు.
తెలీదు.
రేయ్!
లాక్కెళ్ళండి.
ఇప్పటికైనా చెప్పరా, నువ్వు మా రాకుమారి మీద ఏం కుట్ర పన్నుతున్నావు?
నేను మళ్ళీ చెప్తున్నాను, నాకేమీ అర్థం కావడం లేదు.
అర్థం కాదురా, నువ్వు నిజం చెప్పే వరకు నీకు ఈ కొడా దెబ్బలు తప్పవు.
ఇన్ని చావు దెబ్బలు తిని కూడా నువ్వు నిజం చెప్పట్లేదన్నమాట. ఇప్పుడు చెప్పు, ఎవరు నీ అసలు స్వరూపం ఏమిటి? నా ఒక్కగానొక్క కూతుర్ని తీసుకువెళ్ళి ఏమి సాధిద్దామని నీ ఆంతర్యం చెప్పరా?
వారితో ఒక మాట, మీతో ఒక మాట చెప్పడం నాకు అలవాటు లేదు మహారాజా. ఇప్పుడు అదే చెప్తున్నాను. మీ అభియోగం నాకు అర్థం కావడం లేదు.
నీ క్షుద్ర విద్యలు మంత్రాలు మా అమ్మాయి మీద ప్రయోగిస్తున్నావే, ఏం ఆశించి ప్రయోగిస్తున్నావు?
క్షుద్ర విద్యలా? నేనా? నా ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే రాకుమారి మీద నేను క్షుద్ర విద్యలు ప్రయోగిస్తున్నాను?
ప్రాణంలో ప్రాణం ప్రేమ.
ఆ అమాయకురాల మీద ఎందుకు ప్రేమ నటిస్తున్నావో, ఆమెను వల్లో వేసుకోవడానికి ఎందుకు ప్రయత్నిస్తున్నావో మాకు తెలుసు. నీ నాటకం ఏమిటో, నీ మోసం ఏమిటో అంతా యువరాణి పద్మావతీదేవే మాతో చెప్పింది.
పద్మావత?
అవును, నువ్వు పౌర్ణమి నాటి రాత్రి వచ్చావని, మత్తు మందు చల్లి మంత్రం వేసి ఏ భయంకర లోకానికో తీసుకెళ్లావని.
ఏమన్నావు? ఈ లోకంలో దేనికి ఇవ్వనంత విలువనిచ్చి ప్రేమిస్తున్న నా పద్మావతి అలా ఎన్నడూ చెప్పదు, హాస్యాన్ని కూడా చెప్పదు. మహారాజా, పద్మావతి మనసు ఏమిటో నాకు తెలుసు. అలాంటి పద్మావతి మీద ద్వేషం కలిగించడానికి కట్టుకథలు అల్లుతున్నారు, అన్యాయంగా అభాండాలు వేస్తున్నారు.
మహారాజా, వ్యర్థ ప్రసంగాలతో కాలయాపన చేయక వాణ్ణి చెరసాలలో వేయించండి.
వీడికి చెరసాల శిక్ష సరిపోతుంది, ఉరి శిక్ష వేయాలి. వెంటనే అమలు జరిపిస్తాను, ఆనతివ్వండి.
తొందరపడకండి మహారాజా. ఇతన్ని ఉరి తీసినందువల్ల మన సమస్య పరిష్కారం కాదు. ఇతని వెనుక ఉన్న బలగమేమిటో, వాళ్ళ లక్ష్యమేమిటో తెలుసుకోవాలి, సమూలంగా నాశనం చెయ్యాలి.
నిజమే మంత్రి గారు, కానీ దానికి ఇది సమయం కాదు. ముందు అమ్మాయి ప్రాణం ఎలా కాపాడాలన్నదే ముఖ్యం. ఇప్పటికైనా నిజం చెప్పు, నా కూతురు చేసిన అపచారం ఏమిటి? కావాలంటే మమ్మల్ని హింసించు, పీడించు, నీకేం కావాలన్నా ఇస్తాను. మా పద్మ ప్రాణాలు మాత్రం తీయకు. ఇప్పటికే ఆమె వైద్యులకు కూడా అంతుపట్టని జబ్బుతో చావు బతుకుల్లో మంచాన్ని పడుంది.
నా పద్మావతి చావు బతుకుల్లో ఉందా?
చూస్తారే, వాడిని పట్టుకోండి.